ఈరోజు వివేకానంద నందుని నూట అరవై రెండవ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎవరు వివేకానందుని గురించి మాట్లాడినా ఫస్ట్ గుర్తొచ్చేది యువత. యువతలో ఎవరైనా ఫస్ట్ యూత్ పెట్టాలనంటే, యూత్ సంఘాలు పెట్టాలనంటే ఫస్ట్ పెట్టే పేరు వివేకానంద యూత్ అని చెప్పి. అలాంటి ఒక సద్మార్గంలో యువత ముందుకు పోవాలనంటే చేయాల్సినటువంటి పనులేంటి, కార్యసాధన ఏంటి అని చెప్పి లోకానికి చెంది తెలియజేసినటువంటి గొప్ప మహానుభావుడు వివేకానందుడు. ఈరోజు యువత పెడుదారిన పడుతుంది అని చెప్పి పొద్దున్న లేస్తే సాయంకాలం వరకు మనం టీవీలలో వీటిలో వాటిలో చూస్తున్నాం. అదేవిధంగా పేరెంట్స్ కూడా బాగా ఇబ్బందికరమైనటువంటి సన్నివేశాలు ఎదుర్కొంటున్నారు. వాటిని మనం గమనిస్తూనే ఉన్నాం. ఈ జయంతి సందర్భంగా, వివేకానంద జయంతి సందర్భంగా నేను యువతకు ఒకటే ఒకటి కోరుకుంటున్నాను. వివేకానంద ఆశయాలను అందిపుచ్చుకొని రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ హైందవ సిద్ధాంతాన్ని, హైందవ ధర్మాన్ని పాటిస్తూ దేశం పురోగతి చెందాలనంటే అది యువతతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా యువత మేలుకొని సద్మార్గంలో నడవాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా చేతులెత్తి వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా వివేకానంద జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
మన స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి కార్యక్రమాన్ని రామాయంపేట పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. భారతదేశానికి యువత అనేది మన దేశ సంపద. మన దేశంలో ప్రపంచంలోనే అత్యధికంగా యువకులు ఉన్నటువంటి దేశం మన భారతదేశం. అటువంటి భారతదేశానికి దశ దిశను దిశానిర్దేశాన్ని చెప్పినటువంటి ఈ ముఖ్యమైన ఆధ్యాత్మికవేత్త ఎవరైనా ఉన్నారంటే స్వామి వివేకానంద. ఆయన ప్రతి యువకునికి ప్రతిరోజు ఒక కొటేషన్ను, సూక్తిని దినచర్యలో భాగంగా వాటిని ఆచరించినట్టయితే, చదవడంతో పాటు ఆచరించినట్టయితే ఒక వ్యక్తి నిర్మాణం జరిగి సమాజానికి కానీ దేశానికి కానీ ఉపయోగపడే వ్యక్తులను, యువతలను యువతను తయారు చేసుకోవచ్చనే ఉద్దేశంతో ఆయన ఎన్నో సూక్తులను అందించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రస్తుత సమాజంలో మనం చూస్తూ ఉన్నాము అంతటా మన తెలంగాణలో చూసుకుంటా ఉంటే ప్రతిరోజు గంజాయి, డ్రగ్స్, యువత అందరూ కూడా బానిసలై చాలా మంది కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు వీటిపైన కఠిన చర్యలు తీసుకోవాలి, డ్రగ్స్ నియంత్రణకు కానీ, అదేవిధంగా యువత చెడు వ్యసనాలకు చెడు వ్యసనాల బారిన పడకుండా వీలైనంత మటుకు మీడియాను ఉపయోగించుకొని వాటి పట్ల అవగాహనను, అదేవిధంగా ప్రజలకు, తల్లిదండ్రులకు అందరికీ కూడా అవగాహన కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ వివేకానంద ఈ రోజు దినోత్సవాన్ని జాతీయ యువజన దినోత్సవంగా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ యొక్క దినోత్సవాన్ని జరుపుకోవడమే కాకుండా రాబోయే రోజుల్లో మంచి సమాజం, సేవా కార్యక్రమాలతో పాటు సమాజానికి, దేశానికి ఉపయోగపడే యువత నిర్మాణమై ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్.